యోనాను ఎత్తి సముద్రంలో పడవేయగానే సముద్రము ఆగిపోయెను. ఎందుకు యోనాను సముద్రంలో పడవేయగానే సముద్రం ఆగిపోయింది? దేవుని మాటకు వ్యతిరేకంగా జీవించాడు. మరి ఈరోజు నీ కుటుంబంలో ఉన్న సమస్యలు, సముద్రం అలలు అనే ఆ యొక్క సమస్యలు ఆగిపోవాలంటే నీవు చేస్తున్న తప్పులను మాఫీ చేయాలి. అంటే నీ నుంచి దూరం చేసుకోవాలి. ఆ రోజు యోనాను ఆ యోనాను పడవేయగానే సముద్రం ఆగిపోయింది. అంటే దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి ఆ మనిషిని, దేవునికి వ్యతిరేకంగా ఉన్న మనిషిని సముద్రం పడవేయగానే సముద్రం ఆగిపోయింది. ఈరోజు నువ్వు దేవునికి వ్యతిరేకంగా ఏం చేస్తున్నావు? ఈరోజు నువ్వు దేవునికి వ్యతిరేకంగా ఎలాంటి పాపిష్టి పనులు చేస్తున్నావు? దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఏ ఏ శరీర కార్య కార్యకలాపాలు చేస్తున్నావు? దేవునికి వ్యతిరేక దేవునికి విరుద్ధమైన విరుద్ధమైన వాటిని ఏం చేస్తున్నావు? వాటన్నిటిని నువ్వు అలలు అనే సముద్రంలో పడవేస్తే తప్ప నువ్వు సంతోషంగా బ్రతకలేవు. ఆనాడు ఓడలోంచి యోనాను ఎత్తి పడేస్తేనే ఆ ఓడలో ఉన్న జనం ప్రశాంతంగా బతికారండి, సంతోషంగా బ్రతికారు, హ్యాపీగా వాళ్ళు అద్దరికి చేరారు. ఈరోజు నువ్వు అద్దరికి చేరాలి అని అనుకుంటున్నావా? నువ్వు నీ యొక్క కుటుంబంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలని నువ్వు ఆశపడుతున్నావా? నీ కుటుంబం అభివృద్ధి చెందాలని నువ్వు ఆశపడుతున్నావా? నీ చదువులో నువ్వు ముందంజ వేయాలని ఆశపడుతు ముందంజగా ఉండాలని ఆశపడుతున్నావా? నీ యొక్క ఉద్యోగంలో ఉన్నత స్థాయిలో నువ్వు కూర్చోవాలని, సీట్లు కూర్చోవాలని ఆశపడుతున్నావా? అయితే నీలో ఉన్న ఆ పాపిష్టి అలలు అనే ఆ పాపిష్టి కోరికను తీసి సముద్రంలో పడేయి, తీసి నీ నుంచి దూరం చేసుకో. అప్పుడే నువ్వు సంతోషంగా బ్రతుకుతావు, నువ్వు సమాధానంగా బ్రతుకుతావు, నీవు ప్రశాంత కలిగి జీవిస్తావు. కానీ నీవు నీలో ఉన్న ఆ పాపిష్టి దేవునికి వ్యతిరేకమైన జీవితం ఉన్నంత కాలం నీవు ప్రశాంతంగా జీవించలేవు. మరి ఈ ఈస్టర్ పునరుద్ధాన దినం పురస్కరించుకొని నీలో ఉన్న ఆ చెడు కార్యాలను దూరం చేసుకొని ఎందుకు ప్రశాంతంగా బ్రతకూడదు? యోనా తప్పు చేశాడు, యోనాను తీసి పడవేయగానే సముద్రం ఆగిపోయింది. ఈరోజు నువ్వు తప్పు చేస్తున్నావు, ఆ తప్పులు నువ్వు నీవు తీసి పక్కన పెడితేనే నువ్వు సంతోషంగా జీవిస్తావు. నీ చుట్టుపక్కల వారు సంతోషంగా జీవిస్తారు, నీ కుటుంబంలో అందరూ సంతోషంగా జీవిస్తారు, నీ భార్య సంతోషంగా జీవిస్తుంది, నీ భర్త సంతోషంగా జీవిస్తుంది, నీ పిల్లలు సంతోషంగా జీవిస్తారు. నీలో ఉన్న వాటిని తీసి పడేయి, సముద్రంలో పడేయి. అంటే నీ నుంచి సముద్రం అనే అల్లల్లో అనే పాపిష్టి కోరికలను తీసి పడేయి. అప్పుడే నువ్వు శాంతి సమాధానం కలిగి జీవిస్తావు. నువ్వు అనుకున్నవన్నీ సక్సెస్ఫుల్గా నువ్వు.